హాయ్ అమ్మా నాన్నలు. కోపం, చిరాకు, ఒత్తిడి ఇవన్నీ రోజు మనల్ని పలకరించే పిలవని పేరంటాలు. మీరు నాకొద్దురా బాబు అన్నా వినరు, పొమ్మన్నా సిగ్గు లేకుండా మన వెంటే తిరుగుతూ ఉంటారు. ఫలితం చేసే పని మీద శ్రద్ధ పెట్టలేం. చిరాకుతో ఇంట్లో వాళ్ళ మీద అరిచేస్తూ ఉంటాం. రోజు ఇంతేనా, ఇదేనా జీవితం అంటే అన్న ప్రశ్నలతో బుర్ర వేడెక్కిపోతూ ఉంటుంది. వేడెక్కిపోవడం ఏంటి, టీ మరిగినట్టు కుతకుతలాడిపోతూ ఉంటుంది కదా. సేమ్ నాకు అదే జరిగింది. ఒక ఉద్దేశంతో, అంటే పిల్లల చదువుల కోసం కొంచెం కష్టం అవుతుంది అని తెలిసే ఒక ఊరు నుండి మరో ఊరికి మారాము. ఇప్పుడు మా ఆవిడ డ్యూటీ ఒక సమయం ప్రకారం ఉండదు. వారంలో రెండు రోజులు తెల్లవారక ముందే వెళ్ళిపోవాలి. మరో రెండు రోజులు మధ్యాహ్నం వెళ్ళి ఎప్పుడో రాత్రి పిల్లలు పడుకున్నాక రావడం. మరో రెండు రోజులు నైట్ షిఫ్ట్, రాత్రి వెళ్ళి పొద్దున్న ఏడున్నరకి అలా వస్తుంది. ఇప్పుడు ఇక్కడే ఛాలెంజ్, పిల్లల షెడ్యూల్ మారకుండా పనులను మేనేజ్ చేసుకోవడం. స్కూల్ మొదలైనప్పటి నుండి రోజు ఉదయం నాలుగుకి లేచి వంట పని పూర్తి చేసుకుని ఆరున్నరకి యోగా క్లాసు కూర్చోవాలి. పిల్లల్ని రెడీ చేయాలి, స్కూల్కి టైంకి వెళ్ళాలి. ఆ సమయంలో మా ఆవిడ ఉంటే మరో రెండు చేతులు కలుస్తాయి. బట్ ఒకసారి ఒత్తిడి బాగా పెరిగి పిల్లల్ని గట్టిగా అరిచాను. ఇది చెయ్యి అది చెయ్యి అని రోజు చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్పాలా, ఇలా అయితే నా వల్ల కాదు అంటూ. పిల్లలు స్కూల్కి వెళ్ళాక నేను మా ఆవిడ మాట్లాడుకున్నాం. లేదు, వాళ్ళని అరిచి ఉపయోగం లేదు, మనమే మరో విధంగా చెప్పాలి అనుకున్నాం. ఆ రాత్రి భోజనం చేసేటప్పుడు నేను అరవడం కరెక్ట్ కాదు నాన్న, కాకపోతే I was helpless. అమ్మకి ఆఫీస్లో బాగా పని, టెన్షన్ ఉంటుంది. ఇంట్లో ఉన్నప్పుడు అప్పుడు కాసేపు ఇప్పుడు కాసేపు పడుకుని ఇల్లు క్లీన్ చేసుకుని మీతో టైం స్పెండ్ చేయడం, స్టోరీ బుక్స్ చదవడం చేస్తూ ఉంది. నాకేమో కిచెన్ పని, మీ చదువులు కొంత, నా పని కొంత, వీటన్నిటితో అసలు జాగింగ్కి వెళ్ళడం కూడా కుదరట్లేదు. మీరు ఇవన్నీ అర్థం చేసుకోకుండా చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్పాలంటే I'm completely losing it అని నా మనసులో మాట వివరంగా చెప్పాను. పిల్లలిద్దరూ అర్థం చేసుకున్నారు. గత పది రోజులుగా నా పనులు ఆరున్నరకి పూర్తి చేసుకుని వాళ్ళని లేపి నేను యోగాకి కూర్చుంటున్నాను. బ్రష్ దగ్గర నుండి నిమ్మకాయ నీళ్లు, టిఫిన్ పెట్టుకోవడం, పెద్దోడు కాసేపు కథల పుస్తకాలు, చిన్నోడి ఆటలు, స్నానం అన్నీ వాళ్ళంతట వాళ్లే చేసుకుంటున్నారు. ఇదిగో నిన్న మా ఆవిడికి నైట్ షిఫ్ట్ ఏడుంబావుకి వచ్చింది. రాగానే కాసేపు పిల్లలతో టైం గడిపి గబగబా టిఫిన్ తిని కొన్ని పనులు చేసుకుని పిల్లల్ని స్కూల్లో దించి వచ్చాము. నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏమిటంటే, మనం మన పిల్లలు మాట వినట్లేదు, అర్థం చేసుకోవట్లేదు, అది చేయట్లేదు, ఇది చేయట్లేదు అని అంటూ ఉంటాం. బట్ వాళ్ళతో మనసు విప్పి మాట్లాడుతున్నామా? మన ఇబ్బందులు చెప్తే వీక్గా కనిపిస్తామని కొందరు, ఎలాగో మనం ఇబ్బంది పడుతున్నాం పిల్లలకి ఎందుకు భారం అని కొందరు. పిల్లలతో ఇటువంటి విషయాలు మాట్లాడం. మరి అప్పుడు వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటారు, ఎలా మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తారు? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, we are only as strong as our family together.